పక్షులు చూడు, జూమ్ చేయి ఒక్కసారి ఎన్ని గుట్లు. మహారాజ్ తీసావు ఇట్రా. మహారాజ్ సమాధి ఎక్కడ పెట్టారు? హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ. ఇక్కడ సమాధి. మనం దండం పెట్టుకోవచ్చు. ప్రభు హరే కృష్ణ. శ్రీవాసాది నమో నమః. ఒకరం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం రథం మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మ భృంగో. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ. ప్రభు ठीक है।
हाँ,
బాగున్నారా?
ఫోన్ చేశాను.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే స్వామి నామ్నే. నమాచార్య పాదాయ నితాయ ప్రసాదాయ గౌరప్రసాదాయ సకల గ్రంథాయ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణేతాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమద్భక్తివేదాంత గురువే స్వామి నామ్నే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత శ్రీవాసాది గౌర హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ. ప్రభుపాద की
సడన్లీ అప్పుడు అయిపోయారు.
హరే కృష్ణ గురు. న్యూస్ వెంటనే తెలిసింది.
చూశాను, మీరు షేర్ చేశారు. నేను కూడా మీకు ఫోన్ చేశాను 2-3 సార్లు, మీరు బిజీ అంటే ఆ టైంలో వస్తే.
నేను రాలేను కానీ కనీసం ఫోన్ అన్నా మీకు చేద్దాం అనుకున్నాను. మౌనంలో ఉన్నప్పుడు గుర్తొస్తుంది, ఇంకా అంతే. తర్వాత వాళ్ళు వీళ్ళు లాక్కెళ్ళిపోతారు, పరుగులు అయిపోతుంది
అవునవును, మీరు తీసుకున్న బాధ్యత చాలా పెద్దది.
మనసు అలా. సరే మొత్తానికి నాకు ఒక 3-4 రోజుల నుంచి ఆలోచన చేస్తున్నాను, ఎలాగ వస్తాము, ఎలా ఇప్పుడు పసివేదలో వెళ్తున్నాం ప్రభు, పొద్దున్న వచ్చి మళ్ళీ వెళ్దామని అలా ఏవో లెక్కలు వేసాం.
అచ్చా.
కొద్దిగా ఎలాగ ఇటే వెళ్తాం కదా, సాయంత్రం వచ్చి అలా వెళ్దామని అలా అలా మొత్తానికి
ఓకే. ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? రాజమండ్రిలో వచ్చారా?
రాజమండ్రిలో ఉన్నాం ప్రభు. ఇప్పుడు పసివేదలు వెళ్తాం. రేపు మార్నింగు అనపర్తిలో వివేకానంద ఎక్సలెన్సీ అవార్డు ఇస్తున్నారు.
అది నేను ఏదో చూశాను, మీరు మీకు ఇస్తున్నారు అది.
అవును.
Okay okay.
అయితే చిత్రం ఏమంటే ఇదే ప్లేస్లో వారు వచ్చి పిలిచారు.
అవును, ఆ రోజు వచ్చారు కదా.
ఆ రోజు వచ్చారు కదా కార్యక్రమానికి, గోవర్ధన అప్పుడు వచ్చారు.
అవును.
అప్పుడు ఇలా గురుజీ మీకు ఇవ్వాలనుకుంటున్నాము అని
బాగుంది.
పోయిన ఏడాది చాగంటి కోటేశ్వరరావు గారికి ఇచ్చారు.
ఓకే, అంటే ప్రతి అలా ఇస్తున్నారా?
ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి ఇస్తారు.
అచ్చా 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 అచ్చా.
అలా
బాగుంది. మోటివేషన్ కావాలి, లేకపోతే అవ్వదు. మీ బాధ్యత చాలా పెద్దది. భగవంతుడి దయ వల్ల.
చేయాలి ప్రభు, చాలా చెయ్యాలి. ఇప్పుడు కూడా అలా వస్తూ గోదావరిని చూసి పొంగిపోతూ ఇంత విశాలమైనటువంటి జలము, ఇంత విశాలమైన ఉన్నతమైన బలము ఉంటే ఈ జలము బలము వదిలేసి ఇంకేదో స్వీకరిస్తామంటే అది దుర్మార్గం కదా.
అవునండి.
ఇప్పుడు అలా కారు దిగాను, కృష్ణుని యశోద కట్టేస్తున్నటువంటి అక్కడ ఉంది.
ఉంది. అవును
మన మనసు వెంటనే బృందావనం వెళ్తుంది.
అవును.
ఈ బృందావనాన్ని అన్ని చోట్ల స్థాపించాలని పరమ గురుదేవులు శ్రీల ప్రభుపాదుల వారు కావచ్చు, లేకపోతే భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్ ప్రభుపాద కావచ్చు, లేకపోతే మన పూరి మహారాజ్ కావచ్చు, ఎందుకండి మఠాలు స్థాపించింది? ఈ బృందావన యొక్క రసానుభూతి అందరూ పొందాలని.
అవును.
జనాలు ఎప్పుడు తెలుసుకుంటారో ఏమిటో, ఎప్పుడు తెలుసుకుంటారో. చైతన్య మహాప్రభు ఇక్కడ 12 రోజులు ఎందుకున్నారు, రామానందరాయలతో ఎందుకు అంత చర్చ చేశారు, ఎంత పొందవచ్చు. గోవింద మహారాజు ఒక లెక్చర్లో వాక్మెన్ అని ఉండేది, తెలుసు మీకు? వాక్మెన్ అని పూర్వం చెవిలో పెట్టుకుని వినేవాళ్ళం. ఒక చిన్న బాక్స్, టేప్ రికార్డు కంటే చిన్నది.
అంతే ఉంటుంది.
దాంట్లో అంతే ఉంటుంది.
ఆ!
దాంట్లో చిన్న క్యాసెట్ పెట్టుకుని దాన్ని చేలో పెట్టుకుని వినేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
నాకు అలా వాక్మెన్ ఉండేది. పూరి మహారాజ్ లెక్చర్, తెలుగు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవునవునవును. ఆ!
ఈ జీవుడు కడుపులో ఉన్నప్పుడు భగవంతుడికి మాటిస్తాడు, నేను బయటికి రాగానే నిన్ను మర్చిపోను అంటాడు.
ఆ!
కానీ బయటికి రాగానే క్వా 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 కహ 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 అంటాడు అని మహారాజు
అవును.
అది అలా ఉండిపోయింది. కాదు బ్రో, మన మహారాజు ఎప్పుడు వెళ్ళిపోయారు?
26.
27, 26, 26,
27, 27, 27,
27. ఓకే. ఆ! మార్నింగ్ 27 మార్నింగ్.
26 ఏకాదశి ఉన్నాయి.
ఆ! 27.
26, 26 ఏకాదశి, ద్వాదశి నాడు వెళ్ళిపోయారు.
27. ద్వాదశి మార్నింగ్.
ఎర్లీ అవర్సా?
9, 8.
9.
స్పృహలో ఉన్నారు మన కాదు, మన స్పృహలో ఉన్నారు మార్నింగ్
మొన్న మహారాజ్ మాట్లాడు.
ఆ! ఆ టైంలో నేను ఓకే. కానీ కొంచెం అంటే వార్ధక్యం వస్తే మామూలుగానే అది కొంచెం కడుపు నొప్పి వచ్చింది అని రాత్రి నుంచి చెప్తారు కదా!
మరి సహజం కదా.
నేను ఉన్నాను 1 గంట వరకు ఉన్నా. తర్వాత కొంచెం పర్వాలేదు.
కాళ్ళు వచ్చేది.
మళ్ళీ మార్నింగ్ వస్తే కొంచెం తగ్గింది కానీ మళ్ళీ అలాగే ఉంది. ఏం అవ్వట్లేదు.
ట్రాక్ చేయండి.
యూరిన్ ఆగట్లేదు. అప్పుడు డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ బలం లేదు. అప్పటికే బాగా బాడీ అంతా కూల్ అయిపోయింది.
వారికి తెలుసు, మనకి తెలుసు. హరే కృష్ణ.
మెయిన్ మెయిన్ ఆయన నేను లేను అప్పుడు యాక్చువల్లీ. నేను 27 వచ్చాను. అవును. అదే
భాగ్యం కాదు.
25 నేను వచ్చాను. 26, 27 అంతే.
సేవలో ఉన్నారు, ఆయన తోవలో ఉన్నారు.
కానీ మన వార్ధక్యం వస్తే చాలా కష్టంలో ఉన్నారు కదా!
అవును,
అంత కష్టం ఇవ్వకుండా ఎవరికి ఆయన ఆయన చేసేవారు.
బాగా
భగవంతుడు దయ వల్ల మెయిన్లీ ఆయన మెంటాలిటీ is very difficult. చాలా సింపుల్ మెంటాలిటీ.
బాగా
ఈ టైంలో ఎవరు ఒక్కరు అలాగే అలా కోపం అనేది లేదు.
అమ్మ నవ్వుతూ. నేను మీకు అన్నాను కదా, 10 ఏళ్ల క్రితం పుష్కరాల్లో ఇక్కడ నేను 2 నెలలు ఉన్నాను ఇంచుమించుగా.
హ్మ్. హ్మ్. అవును.
భయంకరమైన వేడి, పక్కన గోదావరి, వేడి గాలి, ఎంత పెద్ద చెట్టు ఉన్నా.
అవును.
నేను మహారాజ్ కూలరు అన్నాను. మెట్లు ఎక్కుతూ నెమ్మదిగా, అవును వేసవికాలం వేడిగా ఉంటుంది, శీతాకాలం చల్లగా ఉంటుంది, మనం స్వీకరించాలి.
అంటే మనం యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తదోజన సయత్ప్రమాణం కురితే లోకస్తదని వర్తతే. అంటే చెప్పడం మాత్రమే కాక వారు ఆచరించి
హ్మ్.
శరీరతాపం దాన్ని <laughs> స్వీకరించారు.
ఉదారత అంటే హార్డ్లీ ప్రాక్టికల్‌గా చేయడం అనేది మనం చెప్పడం అంత ఈజీ.
వేరు చేయడము
చేయడం లైఫ్ పడుతుంది. ఆ లైఫ్ అంతా అదే చేశారు ఆయన. ఆయన దగ్గర జ్ఞానం ఉండకపోవచ్చు అంత. కానీ బిహేవియర్‌లో ప్రాక్టికల్‌గా ఆయన చేసేది. అందరూ వచ్చారు స్వామి. మొత్తం మన మొత్తం దగ్గరే 70, 80 మంది స్వామీజీలు వచ్చారు.
కేశవానంద వచ్చారు చూశారు.
ఆ! ఆ! కృష్ణమహారాజు వచ్చారు. తర్వాత విష్ణుమహారాజు గారు వచ్చారు. ఊరేగింపు కూడా ఫుల్‌గా చేశాము. బాగానే అయింది. అంటే నా మీద పెద్ద బరువు వేసుకొని.
<laughs> పోన్లే. ఇప్పుడు నాకు సంతోషం ఏమిటంటే ఆ కొనసాగింపుకి ఆయన భగవంతుడు చూసుకుంటాడు.
హ్మ్.
ఎక్కడెక్కడ ఆ వారి తపశ్శక్తి ఉంటుందో వారు నడిపిస్తారు.
అవును.
అలా మిమ్మల్ని ఎన్నుకుని,
అవును.
ఎందుకంటే ఏమంటే ఒక్క 2 అడుగులు అలా వేస్తే గోదారమ్మ తల్లి, ఇక్కడ గోవిందుడు, పైన గీత.
అవును. ఈ సంవత్సరం కూడా అంత మెటల్ దగ్గర వాటర్ వచ్చింది. గోదావరి అంటే అంతా పిచ్చి స్నానం చేసేస్తారు. మామూలుగా అయితే నేను అక్కడికి వెళ్ళనివ్వలేదు. ఎక్కడికి వచ్చేసింది కదా, నాకు చెప్పకుండా అక్కడ దిగిపోయింది.
నెమ్మదిగా కర్ర పట్టుకుని
ఆ! ఆ! దిగిపోయి తర్వాత చెప్తున్నారు స్నానం చేశాను, స్నానం అయిపోయింది.
భలే భలే.
మనం ఏమైనా సరే ప్రాక్టికల్‌గా ఆచరణ చేయడం అనేది ఇది తపస్సు.
అవు అదే కదా, చెప్పడం వేరు చేయడం వేరు కదా. Simple living.
హ్మ్.
నేను ఇక్కడ ఉన్నప్పుడు అలాగే కర్ర పట్టుకుని అక్కడ కొయ్యలగూడెం ఎక్కడికి వెళ్ళొచ్చాను బస్సులో.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో ఎలా వెళ్ళొస్తారు అనుకున్నా ఎండల కాలం. అలాగే వెళ్ళి మళ్ళీ రాత్రికి వచ్చేసాను.
హ్మ్. అదే జగన్నాథపురం గుడి కూడా అక్కడ స్థాపన చేశారు కదా మనకి కొయ్యలగూడెం.
వాళ్ళకి నా జగన్నాథ్
ఆ! ఆ గుడి కూడా మనకి ఎస్టాబ్లిష్ చేశారు ఆయన.
అవును.
అది. మనం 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 చిన్న పిల్లలు, నేను అయితే చిన్న పిల్లలు, ఆయన అనుగ్రహం.
పోన్లే ప్రభు, మనం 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 భాగ్యవంతులు
యాక్చువల్లీ నా గురించి ఆగారు అనుకున్నాను.
కదూ కదూ, నిజం ప్రభు, నిజం.
అవును. ఆ!
భాగ్యం ప్రభు, భాగ్యం. ఇప్పుడు ఒక గొప్ప సాంప్రదాయంలో పూరి మహారాజు గారి స్థాపించినటువంటి మఠంలో జీవించడం, దాన్ని నడిపించడం, ఇదంతా రాధాగోవిందుడు, రాధా రాసబిహారి యొక్క కృప. ఈ కృపను మీరు అందరికీ అందిస్తున్నారు. మీరు ఖచ్చితంగా చెప్పండి ప్రభు, ఇక్కడ చైతన్య మహాప్రభుది చాలా ఆనందంగా చేయాలి ప్రభు. నేను చాలా బాధపడే విషయం ఏంటంటే మహాప్రభు ఇక్కడికి వచ్చి 12 రోజులు ఉన్నారు, ఎంత గొప్ప చర్చ జరిగింది, కానీ చాలా దురదృష్టం ఎవరికి తెలియదు.
అవును.
తెలియదు. అందుకని తెలియచెప్పాల్సిన బాధ్యత
ఇది తెలియజేయాలంటే అక్కడ ఖచ్చితంగా చేయాలి.
ఉండాలి ఖచ్చితంగా,
చేసి దానికి ఇది చేస్తేనే మొత్తం ఇప్పుడు all over India, all over world కూడా హరే కృష్ణ అంటే ఏంటి వాళ్ళకి ఒక ఇమేజ్ ఉంది.
ఖచ్చితంగా. అవును అవును
ఇటువంటి ప్లేస్లో వచ్చి ఆయన వెళ్ళారు, మనకి తెలియదు అంటే అది మనం ఎంత.
అవును అవును చెప్పాల్సిన బాధ్యత మనది కదా. యారదేక తారే కహే కృష్ణ ఉపదేశ్ అమర ఆజ్ఞహాను గురుహోన తోరదేశ్. ఇది కదా మహాప్రభు ఆజ్ఞ. ఇది మనం పాటించాలి, పాలించాలి. అప్పుడు మనం నిజమైనటువంటి మహాప్రభు అనునయులు, రూపానుగులు. ప్రభు మేము వెళ్తాం ప్రభు, వాళ్ళు ఫోన్ వచ్చేస్తుంది.
మీరు మీరు ఇలాగే చల్లగా నా మీద తిప్పి ఉంటే
భలే ప్రభు, కాదు ప్రభు, ఇక్కడ శివానంద, అక్కడ పరమానంద, ఇలా కలిసి ఉంటే బ్రహ్మానంద. ప్రభు నాన్న ప్రభు కృష్ణుడు పెట్టి మహారాజుకు వేద్దాం, ఆ పండ్లు వారికి ఇచ్చేయండి.
హరే కృష్ణ.
హరే నాన్న, ఇది అది చూశాను, వెళ్తాను.
మహారాజు గారు సమాధి ఇక్కడ చూసారా?
మీరు ఒకసారి కృష్ణ పాదాల దగ్గర పెడితే వేసేసి నాన్న అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ రాధారాస్ బిహార్ భగవాన్ की, श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, श्रीमद् भक्ति वैभव पुरी गोस्वामी महाराज की, श्री गौरांग महाप्रभु की, श्री लड्डू गोपाल भगवान की, गौर निताय भगवान की, गो माता की, श्रीमद् भक्ति हृदय न्यासी गोस्वामी महाराज की, श्रील प्रभुपाद की, निताय गौर प्रेमानंदे హరి బోల్.
జై. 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 హరి హరి బోల్.
రండి ఒకసారి సమాధి దగ్గరికి వెళ్దాం రండి.
అంటే
నన్ను మహారాజ్ దర్శనం చేసుకుని ఆ బ్యాగ్ మర్చిపోతాం నాయన, జాగ్రత్త. అనా చూడు నాన్న, ఎంత మంచి కాలం శివానంద ప్రభు, మాకు ఎంత సంతోషమో, ఎంత పొంగిపోతానో చూడు నాన్న.
అంటే గోవర్ధన పూజలో వచ్చారు కదా, అప్పుడు కూడా ఆ ఫోటో కూడా చూసుకుని అట్లా.
అవును అది అది నాకు మన వాడు ఎంత తెలివైనోడో తక్కువ నా వీడియో పెట్టాడు.
హ్మ్. హ్మ్. అవునవునవును.
ప్రభుజీ ఇలాగా మహారాజు కాలం చేశారు, ఇదంతా అని చెప్పి. నేను ఈ ఫోటోలు అంతా చూసి శివానంద గొప్ప మంచి పని చేశాడు, గొప్ప స్మారకం కదా, చాలా చాలా గొప్ప విషయం
హ్మ్. ఆయనకి ఇష్టం, గోదావరి అంటే ఇష్టం అండి.
కదా మరి. ఆయన అలా నేను ఇంకొక సంఘటన చెప్తాను మీకు.
హ్మ్.
శ్రీమద్ భక్తిన్యాస గోస్వామి మహారాజుకి
జై.
జై.
వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి సన్యాసి గోస్వామి. జయ శ్రీకృష్ణ చైతన్య నిత్యానంద శ్రీ అద్వైత శ్రీవాసాది గౌర భక్తవృంద. ఆహా, ఏమిటి సంగతులు? చాలా గొప్ప పని ప్రభు. నర్మదా మహారాజు బీబీడి ఇన్ఛార్జ్ ఉండే ఇస్కాన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మహారాజు కాలం చేసినప్పుడు నాకు విషయం తెలీదు.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు ఏదో చూసా తెలుగు, ఆయన బాంబేలో ఉండే, తర్వాత బృందావనంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ డివోటీ, ప్రభు ఏంటన్నా మహారాజు ఏరన్నాడు. మహారాజు విశ్రాంతి తీసుకుంటున్నారు రండి అన్నాడు. తీసుకెళ్తే సమాధి దగ్గర తీసుకెళ్ళాడు. నాకు తెలీదు, ఆయనకి యమునా నది ఇష్టం కదా, యమునా నదిని చూస్తూ జపం చేస్తున్నారు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<laughs> అలా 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 మరి మంచి కదా కదా మరి.
ఇది కూడా నేను మైండ్‌లో చాలా ఇది పెట్టుకొని, ఆయనకి గోదావరి ఇష్టం. గోదావరి సంవత్సరానికి ఒకసారైనా వస్తది.
ఆయన ఆనందపడతారు కదా బ్రో, ఆయన్ని స్పృశించి వెళ్తుంది ఆయన.
తర్వాత ఇంకా ఒకటి, అందరి మీద ప్రేమ బాగానే ఉండేది. స్వామీజీ అందరు కూడా వచ్చారు. వచ్చి ప్రోగ్రామ్ కూడా ఊరేగింపు కూడా మంచిగా జరిగింది స్వామి. అదే నాకు బాధ అయినా అదే ఒక తృప్తి.
అంతే కదా మరి. అందరు రావడం, మీరు ఉండడం, ఎక్కడో లేకుండా ఇక్కడ ఉండడం, అబ్బో చాలా ఆనందం ప్రభు, చాలా ఆనందం ప్రభు.
అవును. అవునవునవును.
మీరు ఇలాగే ఎన్నో ఎన్నో చేయాలి ప్రభు.
హరే
ఈ గౌడీయ సాంప్రదాయాన్ని అలా ప్రవర్తింపజేయాలి. మహాప్రభు యొక్క వాణి ఈ ప్రపంచానికి వెళ్ళాలి. చాలా సంతోషం ప్రభు.
మీ బాధ్యత చాలా పెద్దది, మేము చిన్నవాళ్ళం.
<laughs> చేయాలి ప్రభు, చాలా చేయాలి ప్రభు.
మీరు మధ్య మధ్యలో వస్తూ ఉండండి.
ఆనందంగా వస్తా ప్రభు.
అవును
ఈ రాధా రాసబిహారి కోసం వస్తాం, గోదావరి కోసం వస్తాం, మహాప్రభు కోసం వస్తాం, మీకోసం వస్తాం ప్రభు.
అవును.
అందరూ చెప్పండి అన్న, హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే హరే
హరే హరే, హరే రామ
హరే రామ
రామ హరే
హరే రామ
హరే రామ
రామ రామ రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే హరే.
శ్రీమద్ భక్తి హృదయన్యాస్ మహారాజ్ की, శ్రీల ప్రభుపాద की, శ్రీ శ్రీ రాధా రాస్ బిహారీ భగవాన్ की, శ్రీ చైతన్య మహాప్రభు की, గో మాతా की, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి.
జై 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 జై. హరి హరి బోల్.
Thank you Prabhuji. Narasimha thank you Prabhuji. రండి అన్న,
అవును
నేను చూసి చాలా సంతోషపడ్డా.
అవును.
హరే కృష్ణ ప్రభు.
నేను రేపు రాత్రి
ప్రయాణమా ఏంటన్నా? మనం వెళ్దాం, పాపం వాళ్ళు గోల పెట్టారు.
శ్రీలంక వెళ్తున్నాను ప్రభు.
భలే చిత్రం, ఎందుకు భలే అన్నాను చెప్పనా? మీరు రేపు వెళ్తున్నారు శ్రీలంక, మేము 28 అక్కడికి వెళ్తున్నాం.
28
28th నుంచి మళ్ళీ 7th వరకేమో అక్కడ ఉంటాం శ్రీలంకలో.
అక్కడ శ్రీలంకలో.
ప్లేసెస్ అవి నాకు తెలియదు కానీ ఒక 280 మంది వాళ్ళ అవి ఉండొచ్చు.
హోమాల కార్యక్రమం ఏదో ఉంది, అదేనా?
వివరం నాకేం తెలియదు కానీ జగన్నాథ శర్మ గారు యాక్చువల్గా కాశ్మీర్ పిలిచారు, అప్పుడు మనం వెళ్ళలేకపోయాం. కనీసం ఇప్పుడన్నా వెళ్ళకపోతే బాగుండదు, వాళ్ళు నొప్పించినట్టు ఉంటుందని.
అవును, అంటే నేను ఉంటాను అప్పుడు అక్కడ.
నాన్న కుప్పం ఉంటారు. అందుకే ప్రభు మీరు టచ్లో ఉండండి. వాట్సాప్లో ఎలాగ దొరుకుతాం కదా.
వాట్సాప్లో దొరుకుతాం.
మరి ఎక్కడ ట్రికోమిలి ఇంకేమో ప్లేసెస్ నాకేం తెలీదు. మీరు
ఎక్కువగా ఏమి లేదు, శివాలయం 4 మెయిన్ ఉంది, సుబ్రహ్మణ్యం స్వామి ఉంది, తర్వాత శంకరీదేవి, అశోక వాటిక.
శాంకరీదేవి మాది 8 రోజులు 9 రోజులు, 28 నుంచి 7 వరకు.
నాకు కూడా 8 రోజులు.
మీదినా 1 వీక్?
నేను 2 తారీఖు వస్తాను. అంటే నాకు 25 నుంచి స్టార్ట్ అయిపోద్ది, 25 నుంచి 2 వరకు ఉంటాము.
ప్రభు మరి వాటి మన ప్రయోగ
ప్రయాగ వచ్చిన తర్వాత వెళ్దామని.
మేము కూడా గాలిలో దీపం, ఇంకా దేవుడు ఏం డిసైడ్ అవ్వలేదు. ధ్యానం
అంటే నాకు సర్జరీ ఒకటి ఫస్ట్ టైం చేసిన తర్వాత సక్సెస్ అవ్వలేదు, మళ్ళీ సెకండ్ టైం చేశాను. ఈ రోజుకి 12 రోజులు అవుతున్నాయి.
ధ్యానం.
అంటే కొంచెం అప్పటికి క్లియర్గా ఉంటే వెళ్ళిపోతాను.
కానీ ఒకటైతే చెప్తాను, చైతన్య మహాప్రభు మనకు భాగవతం చెప్పినట్లుగా తీర్థస్థానీయులు ఇటువంటి భాగవతోత్తములు గుర్తుపెట్టుకోండి. తీర్థము అంటే జలం మాత్రమే కాదండి. ఎవరైతే తీర్థి కుర్వంతి తీర్థాని అన్నారు, అంటే అటువంటి తీర్థస్థానాలను కూడా వారు పవిత్ర మొనరిస్తారు మహాభక్తులు. కాబట్టి అటువంటి మహాభక్తుల్ని మనం సేవించుకోవడం, అటువంటి వారి దగ్గరలో ఉండడం ఇది మన భాగ్యం.
అవునవును.
ప్రభు బయలుదేరం ప్రభు, మళ్ళీ కలుద్దాం ప్రభు.
ఓకే ప్రభు.
ప్రభు ఈ పక్కన ఒక లంక ఉంది, ఏంటండి ఈ పక్కన?
అదే
Bobbarlanka. ఇక్కడ బొబ్బర్లంక, will meet in Sri Lanka.
Hare Krishna. Thank you.
Hare Krishna Prabhu. Shri Shri Radha Raas Bihari భగవాన్ కి, శ్రీమద్ భక్తి వైభవపురి గోస్వామి మహారాజ్ కి, శ్రీ శ్రీమద్ భక్తి హృదయ న్యాస్ మహారాజ్ కి, నితాయి గౌర ప్రేమానందే.
జై. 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 హరి హరి బోల్.
ప్రభుజీ, ప్రభు ఒకసారి ఈ పూరిలో ప్రభు, జై జగన్నాథ్.
జయ జగన్నాథ్.
కాదు, మీది బుర్ర, మాది కర్ర.
కాదు కాదు, ఇది ఉండాలి. అంటే మనం అస్తమానం వెళ్ళాము. ఇప్పుడు ఇదే సందర్భంగా మనకి అక్కడ గుర్తు వస్తుంది కదా.
జగన్నాథ్. అందుకు ప్రభు చిత్రం నన్ను అడిగి ప్రభుజీకు సేవాయి అన్నారు.
ఆ.
అసలు నేను ఒక క్షణం ఏం చెప్ప, ఏ చాహి అన్న, శామ్కో 5 బజే అయ్యి అన్నాడు. అమ్మ 5ంటికి ఆ ఎండ.
ఇది పెద్దది దొరికింది, ఇంతకుముందు చిన్న చిన్నగా ఉండేది.
పెద్ద అవునవును. సో వాళ్ళు పిలిచారు, నేను అలాగే అని చెప్పి వెళ్ళి ఎండలో వెళ్ళిపోయాను, తిని పడుకున్నా.
ఆ. ఉమ్.
కానీ మా అసిస్టెంట్ గుర్తుపెట్టుకుని వాడు వెళ్ళి వాళ్ళు ఏదో డబ్బులు అడిగితే ఇచ్చి అవి తెచ్చాడు. ఇది సూట్ కేసులో సరిపోలే, అందుకని ఇంకో సూట్ కేసు కొన్నా, అది ఇచ్చేసి ఎవరికో <laughs> దీనికోసం. అది అది అలా Jagannath కృప.
Very nice.
ప్రభు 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 హరే కృష్ణ ప్రభు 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 thank you Prabhu, thank you Prabhu, Hare Krishna Prabhu.
సాక్షాత్ బ్రహ్మ okay Prabhu, Hare Krishna Hare Krishna.
Srila Prabhupada కి
జై.
జై.
చాలా చాలా ధన్యవాదాలు ప్రభు, మీరు గుర్తుపెట్టుకొని వచ్చారు.
ప్రభు. అయ్యో ఎలా ప్రభు, ఎలా మర్చిపోతాం ప్రభు, ఎలా మర్చిపోతాం ప్రభు, ఎలా
అవును, మర్చిపోకూడదు అసలు. నెక్స్ట్ ఇక్కడ చాలా పని ఉంది, మీరు కూడా అక్కడ వచ్చి కొన్ని రోజులు అక్కడ ఉండాలి.
చేద్దాం ప్రభు ఖచ్చితంగా. అయ్యో ఇది మహాప్రభు వచ్చిన ప్లేస్ ప్రభు, మీరు నమ్మండి. ఏ రోజు ఏ రోజు శ్రీ శ్రీ రాధారాస్ బిహారీ భగవాన్కి అనకుండా వెళ్ళండి ప్రభు.
జై.
My day never ends.
Yes yes.
Hare Krishna Prabhu Prabhu Hare Krishna Prabhu.
Okay Prabhu, okay Prabhu, Hare Krishna.
రండి గోదా Prabhu, thank you Prabhu.
Okay Prabhu, thank you Prabhu, thank you. Hare.